హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోతే, ఏంటబ్బా తమ్నైల్ ఒకలాగుంది, ఈమె మాట్లాడుతున్నది ఒకలాగుంది, వీడియోలో చూపిస్తున్నది ఒకలాగుంది అనుకుంటున్నారా? సో వీడియోలో మీ చూపు మాత్రమే వీడియో పైన పెట్టండి. అక్కడ నేనేం చేస్తున్నాను అన్న దాని గురించి మీరేం అబ్జర్వ్ చేయొద్దు. కేవలం నా మాటల గురించి మాత్రమే మీరు అబ్జర్వ్ చేయండి. నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, మనిషికి వ్యక్తిత్వము చాలా ముఖ్యం. సో వ్యక్తిత్వం లేకపోతే మనిషికి ఎక్కడ గౌరవం అనేది ఉండదు. అలాగే మనిషికి ఉండాల్సిన కొన్ని లక్షణాలు కూడా తప్పకుండా ఉండాలి. అవే గనక లేకపోతే ఎవరి ముందు మనము నిలకడగా నిలబడలేము. అవి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏంటబ్బా అవి అనుకుంటున్నారా? వ్యక్తిత్వానికి కొన్ని పదునైన సూత్రాలు పదిహేడు ఉన్నాయి. అవి చాలామందికి తెలిసుండొచ్చు, తెలియకపోవచ్చు. కానీ నాకు తెలిసిన ఈ కొన్ని సూత్రాలైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. అవేంటి అంటే, ఒకటి, విలువలేని చోట మాట్లాడకు, గౌరవం లేని చోట నిలబడకు, ప్రేమ లేని చోట ఆశపడకు, నీకు నచ్చని ఇష్టం లేని విషయాలకి క్షమాపణ అస్సలు చెప్పకు, నువ్వు మెచ్చని వాటికి సంజాయిషీలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు, ఆలస్యం ఉన్న చోట వ్యక్తపరచకు, వ్యక్తిత్వం తాకట్టు పెట్టి మరీ పాకులాడకు, ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు, చులకనగా చూసే చోట చొరవ చూపకు, జాలిపడి ఇచ్చే పలకరింపులకు ప్రేమకు జోలె పట్టకు, భారం అనుకునే చోట భావాలు పంచుకోకు, దూరం నెట్టేసే చోట దగ్గరవ్వాలని ప్రయత్నించకు, నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చెయ్యకు, ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదని భ్రమపడకు, ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు, నీది కాని దేని మీద నిన్ను తినేసేంత ప్రేమ అభిమానం ఏది పెంచుకోకు. ఇది అండి, ఇవన్నీ ప్రతి మనిషి తెలుసుకోవాల్సిందే. వీటన్నిటికీ ఒక ప్రతి మనిషి కట్టుబడి ఉండాల్సిందే. ఎందుకంటే మనిషికి వ్యక్తిత్వం ఉండాలంటే ఈ విషయాలన్నీ తెలిసి ఉండాలి, వీటన్నిటిని పాటించాలి. ఈ నేను చెప్పిన కొన్ని విషయాలు ఏమైనా తప్పు అనిపిస్తే క్షమించండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి.